GK Telugu general knowledge questions and ఆన్సర్స్ని అందిస్తున్నాం. మా ఛానల్ని తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you. మీరు ఎన్ని క్వశ్చన్స్కి కరెక్ట్ ఆన్సర్స్ చేశారో కామెంట్ బాక్స్లో మాకు తెలియచేయగలరు. క్వశ్చన్ నెంబర్ 1, ఏ పండు తింటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది? ఆప్షన్ ఏ యాపిల్ పండు, ఆప్షన్ బి అరటిపండు, ఆప్షన్ సి జామ పండు, ఆప్షన్ డి మామిడి పండు. Your time starts now. Option C జామ పండు. నెక్స్ట్ క్వశ్చన్, కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచే కూరగాయ ఏది? ఆప్షన్ ఏ టమాటా, ఆప్షన్ బి వంకాయ, ఆప్షన్ సి బీరకాయ, ఆప్షన్ డి బెండకాయ. Your time start now. Right answer option C బీరకాయ. నెక్స్ట్ క్వశ్చన్, ఏ ఆకుకూర తింటే నిద్ర సమస్యలు తగ్గుతాయి? ఆప్షన్ ఏ చుక్కకూర, ఆప్షన్ బి తోటకూర, ఆప్షన్ సి గోంగూర, ఆప్షన్ డి పాలకూర. Your time starts now. Right answer option D పాలకూర. నెక్స్ట్ క్వశ్చన్, తలలో సుండ్రు తగ్గాలంటే ఏమి వాడాలి? ఆప్షన్ ఏ టీ పొడి, ఆప్షన్ బి అల్లం, ఆప్షన్ సి షాంపూలు, ఆప్షన్ డి వెల్లుల్లి. Your time start now. Right answer option B అల్లం. నెక్స్ట్ క్వశ్చన్, టీ ఏ దేశంలో పుట్టింది? Option A China, option B America, option C India, option D Japan. Your time starts now.
Right answer option A China దేశంలో పుట్టింది. నెక్స్ట్ క్వశ్చన్, పచ్చి పాలు త్రాగితే ఏ వ్యాధి వస్తుంది? ఆప్షన్ ఏ కలరా వ్యాధి, ఆప్షన్ బి క్యాన్సర్ వ్యాధి, ఆప్షన్ సి క్షయ వ్యాధి, ఆప్షన్ డి పోలియో వ్యాధి. Your time start now. Right answer option C క్షయ వ్యాధి. నెక్స్ట్ క్వశ్చన్, కట్టెల పొయ్యి మీద వండిన అన్నం తింటే ఏ వ్యాధి రాదు? ఆప్షన్ ఏ క్యాన్సర్ వ్యాధి, ఆప్షన్ బి గుండెపోటు, option C diabetes, option D క్షయ వ్యాధి. Your time starts now. Right answer option C diabetes. Next question, ఎక్కువగా ఏమి త్రాగితే తెల్ల జుట్టు వస్తుంది? Option A cool drinks, option B coffee, option C నిమ్మరసం, option D alcohol. Your time starts now. Right answer option A cool drinks ఎక్కువగా త్రాగితే తెల్ల జుట్టు వస్తుంది. Thanks for watching.